ఎట్లా పట్టుకుంది?
ఇక ఇంతే, రోజు రావడము రావడము రూమ్ నెంబర్ థర్టీన్ పైన ఆమెను పెట్టిండు.
రోజు రావడం, థర్టీన్లో పైన ఒక రూమ్ ఇచ్చినాడు ఆమెకి,
రూమ్కి ఇచ్చి రూమ్లో ఉంది. ఆమెకు ఒక అసిస్టెంటు
లక్ష్మీపార్వతికి.
ఆమె కూడా ఉంటుండే. ఇక మేము ఏడు గంటల మటుకు ఉంటుంటాం, ఏడు గంటలకు వెళ్ళిపోతుంటుంటే. ఏడు గంటలకు వెళ్ళిపోయినాక ఈమె వస్తుండే, కిందికి వస్తుంటే లోపల ఉంటుండే లోపల ఉంటుండే.
కిందికి
అట్లా అట్లా ఇక ఈమె కంటిన్యూ అయిపోయింది,
క్లోజ్ అయిపోయింది ఎన్టీఆర్ గారికి.
క్లోజ్గా అయిపోయింది. ఇక పిల్లలకు తెలిసింది, పిల్లలు మొత్తం అందరూ అటాక్ చేసేసారు.
ఇంటికి వచ్చి
ఇంటికి వచ్చి కొట్టిర్రు.
ఎవరిని?
ఈమెను, కొట్టిర్రు చేసిర్రు.
లక్ష్మీపార్వతిని
ఇక ఈయన ఏమంటలేడు, కామ్గా ఉంటున్నాడు,
చూస్తూ గమ్మునున్నాడు,
కామ్గా ఉన్నాడు. ఇక మొండివాడు ఏమంటే ఇక అట్లా గమ్మునుకున్నారు. ఇక
ఎక్కువ ఎవరు కొట్టింది కొట్టింది ఎక్కువ
అంత పిల్లలందరూ కొట్టిర్రబ్బా, అందరూ,
బాలకృష్ణ, హరికృష్ణ పురంధరేశ్వరి,
లోకమ్మ మద్రాసులో ఉంటుంది, లోకమ్మ బాగా కొట్టింది. మళ్ళా పులేంజేశ్వరమ్మ బాగా కొట్టేసి.
వాళ్ళ నాన్నగారిని తిట్టినారా ఏంది డాడీ?
నాన్నని ఒక్క మాటలే, ఆయన తలకాయ వేసుకుని కింద నిలబడ్డాడు అంతే, కుర్చీ మీద కూర్చుంటూ ఇట్లనే. ఇక కొట్టేది వాళ్ళు ఇక మొండోడు పోనీ అని వదులుకున్నారు అంతే. ఇక అట్లా కంటిన్యూ అయిపోయింది ఆమె.
సో పెళ్లి చేసుకున్నప్పుడు ఏం జరిగింది? ఆమె పెళ్లి చేసుకుంది కదా లక్ష్మీపార్వతి ఎన్టీఆర్ గారిని.
పెళ్లి ఎట చేసుకుండప్ప?
తిరుపతిలో చేసుకున్నాడు పెళ్లి.
ఈయన ఈయన నోరుతో చెప్పిండు అంతే, పెళ్లి చేసుకున్నా అని చెప్పిండు అంతే, ఓకే అన్నాడు అంతే. పెళ్లి అంటే ఎట్లా పెళ్లి కావాలి
అంటే బహిరంగంగా ఆయన దాచుకోకుండా ఇట్లా గుసగుసలు అవన్నీ కాకుండా బహిరంగంగా నేను ఈమెతో జీవించాలనుకుంటున్నాను తిరుపతిలో ఒక అంతే అంటే పద్ధతి ప్రకారం చేసుకోకపోయినా అందరికి మాత్రం చెప్పేసి నేను ఈమెతో ఉంటున్నా అని చెప్పేసి.
అలోన్ చేసేసిండు అంతే అంతే. అందరికి చెప్పిండు అంతే అంతే.
కానీ ఆ టైంలో మీరు గొడవ జరిగినప్పుడు చంద్రబాబు నాయుడు ఆయనది ఎట్లా ఉండే అప్పుడు? ఆయన ఏ విధంగా రెస్పాండ్ అయ్యిండు?
చంద్రబాబు కూడా అగలేస్తే ఉండే, చంద్రబాబు కూడా అగలేస్తే ఉండే. పిల్లలంతా ఒకటే, పిల్లలంతా ఒక కూడా ఫైట్ చేసిర్రే మాకు. ఇక తర్వాత సరే బాబా ఆమెను లోపల పెట్టుకోర్రి, మీరు బయటికి రావద్దు అని ఒక వారం రోజులు ఎవ్వరు రాలే. తర్వాత ఇక అందరూ ఒక్కొక్కరు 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 వస్తూ ఉండిపోయినారు.
ఇంకా తర్వాత ఆమె ఎప్పటి నుంచి ఈ రాజకీయంలో జోక్యం చేసుకోవడం మొదలుపెట్టింది?
ఇక ఆమె అప్పుడు Chandrababu revenue minister, finance minister రెండు ఆయన చూస్తుండే వారు
తెలుగుదేశం గవర్నమెంట్లో. మధ్యలో పోయినట్టుంది ఒకసారి గవర్నమెంట్.
ఒకసారి పోయిందబ్బా. పోతే ఈయన వచ్చాడు కదా, జయభాస్కర్ రెడ్డి ఉండే సీఎంగా.
ఉమ్,
తర్వాత మళ్ళా అగెనెస్ట్ మళ్ళీ ఈయన ఎన్టీ రామారావు గెలిచిండు, వచ్చిండు.
ఓకే
అప్పుడు అప్పుడు కూడా నేను ఆడనే ఉన్నా,
ఉమ్, ఆయనతోనే ఉన్నారు,
ఆయనతోనే ఉన్నా. రెండు వందల ఇరవై ఐదు సీట్లేమో వచ్చినాయి అప్పుడు.
ఓకే. సో మళ్ళీ అధికారం వచ్చినప్పుడు లక్ష్మీపార్వతి కీరోలు ఉండే ఆమెది, అంత కొట్టిన అన్ని చేసినా ఆమె కీరోలుగా ఉండే. ఉమ్,
ఇక ఆడికెళ్ళి పతనం స్టార్ట్ అయిపోయింది అంతే.
ఎన్టీఆర్ గారిది. ఉమ్. అంటే అంత ఆ, అంత వెలుగు వెలిగి సినీ రంగంలో ఇటు రాజకీయ రంగంలో ఒక ఆడ మనిషి వల్ల ఆ విధంగా అయిపోయింది. సో ఎవరైనా చెప్పే ప్రయత్నం చేస్తారా ఈమె బాగా జోక్యం చేసుకుంటుంది రాజకీయంలో కూడా అని?
అదే జోక్యం చేసుకోబట్టుకునే ఆమె పతనం అయిపోయింది.
ఓకే. కానీ జోక్యం చేసుకోకుండా ఉండాలని చెప్పి ఎప్పుడు చెప్పలేదా ఎన్టీఆర్ గారు?
ఆయన చెప్పకపోతుండే బా, ఆయన ఎందుకు చెప్తుండే?
ఉమ్,
ఆయన లాస్ట్ మొత్తము చాలా వీక్ అయిపోయిండు ఆయన.
ఓకే. ఎంత ఉంటుంది అప్పుడు ఆయన ఏజ్?
ఎనభై ఏళ్ళు ఉంటాడు ఆయన.
ఎనభై ఏళ్ళు.
ఆ, ఈ చెయ్యి లేవదు,
ఉమ్, ఓకే.
ఇట్లా పట్టుకొని ఇట్లా నమస్కారం పెడతాడు.
ఓకే. ఒక చేయి లేవని కూడా దాంతో
మళ్ళీ ఈ డౌన్ అయిపోతుంది. నాకు తర్వాత తెలిసింది ఈ చెయ్యి లేవదని.
ఓకే. కానీ ఎవరికి తెలియనియలేనా?
ఎవరు తెలియనియలే ఆయన.
ఉమ్,
ఆయన అట్లా మేనేజ్ చేసిండు ఆయన.
ఉమ్,
అరే ఏందిరా ఈ జీవితం ఈయనది ఇట్లయిపోయింది.
ఉమ్,
అప్పుడు హరిబాబు ఉండే, హరిబాబు కూడా చెప్పిన, హరిబాబు ఈ సారథి మొత్తం డౌన్ అయిపోతున్నాడు, ఎవరికైనా చూపెట్టుకోర్రు అయ్యా అంటే మంచి చెప్తా అని చూపెట్టుకోలే.
ఉమ్, ఉమ్,
ఆయన స్టేజ్ లాస్ట్ స్టేజ్ ఇట్లా అయిపోయింది. కార్లకి వెళ్ళి ఆయన లవ్వాలన్నా కానీ రెండు పిర్రల మీద చేయి పెట్టి లేపుతుంటుంటే నేను.
ఓకే. రెండోసారి సీఎం ఉన్నప్పుడు
ఆ, ఇట్లా లేపుతుంటుంటే ఇట్లా అని డోర్ పట్టుకొని ఇది పట్టుకొని మెల్లగా లేస్తుంటే రెండు పిర్రల మీద చేయి పెట్టి లేపుతుంటుంటే నేను.
ఉమ్.
అంత వీక్ అయిపోయింది ఆయన.
ఎందుకు అంత వీక్ అయింది? కానీ మనం మెంటల్గానా మానసిక టెన్షన్?
మొత్తం టెన్షన్ అయిపోయింది ఆయనకు.
ఓకే. ఇటు లక్ష్మీపార్వతి వల్ల అటు కుటుంబ సభ్యుల వల్ల.
అరే అమ్మాయి ఒకసారి మా డెంటింగ్ చేయించుకుంటున్నాడు
ఉమ్,
మన ఎమ్మెల్యే కాలనీస్ ఎదురుగానే,
ఉమ్,
రామచంద్రరావు డాక్టర్ అయినా, గవర్నమెంట్ డాక్టర్ అయినా, ఇంట్లోనే చేస్తుండే.
ఓకే. ఉమ్,
ఆ, డెంటింగ్ చేయించుకొని బయలుదేరుదామంటే, ప్రసాద్ నువ్వు గోళీలు తీసుకొని రా మేము బయలుదేరుతాం అంటే మేము ఇద్దరం కార్లో బయలుదేరినాం. కృష్ణారావు బ్రిడ్జ్ ఎక్కుతున్నాం.
ఉమ్,
అప్పటికి వన్ మంత్ అవుతుంది చంద్రబాబు సీఎం అయ్యి.
ఓకే. చంద్రబాబు సీఎం అయి వైస్రాయ్ గడన అయిపోయింది.
వన్ మంత్ అవుతుంది అది ఆయన సీఎం అయ్యి. అయితే వైస్రాయ్ ఎక్కుతున్నాము, లచ్చన బాబు గారు పాలన ఎట్లుంది?
ఉమ్,
నాకేం అడుగుతున్నావు సార్ అన్న.
ఉమ్,
నాకేం అడుగుతున్నావు, ఎందుకు కోపడుతున్నావు లచ్చన్న, నువ్వు బయట తిరుగుతావు కదా, చెప్తారు కదా నన్ను.
ఉమ్,
రాజకీయ చాణక్యుడు సార్ మంచిగా చేస్తున్నాడు అన్న.
ఆ,
అయినా కానీ మనం చేసింది కూడా తప్పే కదా సార్. ఆ? రావణాసురుడు సీతను తీసుకొని లంకలో పెట్టుకొని నాశనం అయిపోయాడు.
ఉమ్,
మీరు ఈమెను తీసుకొచ్చి మీరు నాశనం అయిపోయారు, ఉన్న పేరు చెడగొట్టుకున్నారు
ఉమ్,
అనగానే అనండి లచ్చన్న అందరు అన్నారు, నువ్వు ఒక్కడ వనలే, నువ్వు కూడా అన్నావు అని తలకాయ కింద వేసుకున్నాడు సార్.
ఉమ్,
రోడ్ నెంబర్ థర్టీన్ పోయేదాకా లేపలే తలకాయ మీదకి.
ఆ.
నేను తలకాయ కొట్టుకున్నారు, ఎందుకన్నారు ఆయన నువ్వు.
అప్పుడు ఎంత కాన్వేలు ఎన్ని ఉండే, కార్లు ఎన్ని ఉండే?
ఒకటే కారు.
మా ఒక మాజీ సీఎం ఎన్టీఆర్ గారు ఒకటే కారా?
ఒకటే కారు. అప్పుడు సీఎం, ప్రజెంట్ సీఎం ఉన్నప్పుడు కూడా మూడే కార్లు.
ఆ,
పైలట్, ఇస్కాటు, నేను సెంటర్లో నేను
అంతే, ముంగడ పైలట్. ఉమ్,
ఇంకకెళ్ళి ఇంకో కారు వస్తే అద్దంలోకి వెళ్ళి చూస్తుండే, లచ్చన్న వాడు ఎవడు ఇంకోడు వస్తున్నాడు అంటుండే.
ఉమ్,
అయితే గండిపేట పోతున్నాము, పిహెచ్డి కారు వస్తున్నది.
ఉమ్,
సార్ పిహెచ్డి కారు వస్తుంది సార్. ఆహా. గండిపేట పోయిన తర్వాత వన్ బిల్లు ప్రసాద్ని బిల్లు, హేమచంద్ ప్రసాద్ సార్ పిలుస్తున్నాడు సార్.
ఉమ్,
ఎందుకు వచ్చారు మీరు కారు? ఆ? గవర్నమెంట్ పెట్రోల్ ఎందుకు వేస్ట్ చేస్తారు?
ఉమ్. అవసరం లేదు అంటుండే.
అవసరం లేదు, మీరు ఒకటే కారులో రాన్రి, ఇద్దరు కలిసి ఒకటే కారులో రాన్రి, లేకపోతే పైలట్ ఇస్కాట్లనన్నా కూర్చోర్రి, మీరు ఆఫీసర్లు కదా ఒక కారు తీసుకోర్రి.
ఉమ్,
అయితే ఇం- ఒక్క కారు వెనకకెళ్ళి వచ్చినా కానీ ఎవరిది డబ్బు, ప్రజల డబ్బు అండి, ఎందుకు వేస్ట్ చేస్తారు?
ప్రజాధనం.
మళ్ళీ సాయంత్రము పేపర్ తీసుకొని వస్తాడు మోటార్ సైకిల్ మెసెంజర్, వాడు టిఫిన్ తీసుకొని పేపర్ తీసుకొని రావాలి.
ఉమ్, ఓకే, రెండు తీసుకొని రావాలి ఒకటేసారి.
ఆ, ఆ టిఫిన్ భోజనం చేసుకుంటూ పేపర్ చదువుకుంటుంటే అంతే, కానీ ఎక్స్ట్రా ఎవడు రావద్దు.
ఉమ్.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.